నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్పై TV5 ఛానల్లో ప్రసారమైన కథనానికి జన సైనికులు స్పందించారు. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్పై అసత్యాలను ప్రచారం చేసి కూటమిలో విభేదాలు సృష్టిస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని, వాస్తవాలను ప్రచురించవలసిన మీడియా అసత్యాలను ప్రచారం చేయడం సరికాదన్నారు. కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశానికే పెద్దపీట వేశామని, సొసైటీ, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, దేవస్థానాల ధర్మకర్తల మండలి, గ్రామ మహిళా సమైక్య, నీటి సంఘాల వంటి నామినేటెడ్ పోస్టుల్లో తెలుగుదేశం పార్టీకే పెద్దపీట వేశామని, 60.34% టీడీపీకి కేటాయించగా 35.12 జనసేన వారికి, 4.52 బీజేపీ పార్టీలకు కేటాయించామని, దీనిలో తమ నాయకుడు ఏ విధమైన తప్పు చేశారో చూపించాలని అన్నారు. ఇప్పటికైనా TV5 సత్యాలను గ్రహించి వాస్తవాలను ప్రసారం చేయాలని కోరారు.
జన సైనికులకి ఎప్పుడూ కూడా మన పొత్తు ధర్మం పాటించాలి. మనందరిది ఒక కుటుంబం, బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కూడా ఒక కుటుంబం. ఒక కుటుంబంలో మొత్తం ఆయన ఈ కూటమిలోని పొత్తు ధర్మాన్ని పాటించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొదటి వ్యక్తి kandula durgesh గారు వస్తారని చెప్పేసి డంకా బలాస్గా చెప్తున్నాను. ఆయన ఎప్పుడు కూడా మాకు ఒకటే చెప్తారు, ఎప్పుడు కూడా మన బీజేపీ ఓన్లీ, టీడీపీ ఓన్లీ, మనం ఎదరు పెడదాం, వాళ్ళు ఎదరపెట్టి వాళ్ళు చేయవలసిన న్యాయం చేసుకుంటూ మనం ఉండాలని చెప్పేసి మా అందరికీ కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది. ఇదే మాట నేను గతంలో ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మీరు ఏదైతే బురద జల్లి ఈ రకంగా అవాస్తవాలు, మీరు వాస్తవాలు తీసుకెళ్ళండి ప్రజల్లోకి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అవాస్తవాలు తీసుకెళ్ళి ఈ కూటమిలోని మీరు లేనిపోని రెచ్చగొట్టి లేనిపోయిన కూడా తీసుకొచ్చి మాలో మాకు విభేదాలు చేసేలాగా మీరు చేస్తున్నారు. ఈ విషయానికి మీరు దాంట్లో కూడా వైసీపీ గవర్నమెంట్ వారు సోషల్ మీడియాలోని వేరే వేరే ప్రచారాలు చేస్తూ ఇది వీళ్ళకు ఉన్నటువంటి కూటమిని ఏదైతే వీళ్ళు ఉన్నారో ఎలా చిచ్చు పెట్టేలా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారని చెప్పేసి మీరే చెప్పడం జరిగింది. దాంట్లోని వాళ్ళకంటే ముందు మీరే చేస్తున్నారండి, ఫస్ట్ వాళ్ళకంటే ముందు మీరే చేస్తున్నారు. ఈయనైతే కూటమి ధర్మం పాటిస్తున్నారు. ఇటువంటి పనులు మిమ్మల్ని ఎవరన్నా చేయమన్నారా, లేకపోతే మీరే చేస్తున్నారా? ఏ ఉద్దేశంతో ఇవన్నీ కూడా మీరు ప్రచారం చేస్తున్నారు? ఈ అన్ని ఇట్లకి కూడా మీరు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈయన పొత్తు ధర్మం పాటిస్తున్నారు మా మంత్రివర్యులు గారు అని చెప్పడానికి ఒకే ఒక్క రీజన్ మాకు ఇక్కడ ఈ రోజు మా దగ్గర ఫుల్ డేటా, మా దగ్గర రికార్డు కూడా మీకు ఇస్తున్నాం. మీ మీడియా మిత్రులందరూ కూడా మీకు అందజేస్తామండి. ఈ మీడియా మిత్రుల్లోని దీంట్లోని ఈ కూటమి ధర్మంలోని మొత్తం ఇప్పుడు నిడదవోలు కాన్స్టిట్యున్సీ పేరు చెప్పి టోటల్గా దగ్గర దగ్గర గ్రాంట్ అయిన పదవులు 462 ప్లస్ టీడీపీకి ఇచ్చిన 279, జేసీబీ వారికి ఇచ్చిన జేసీబీకి ఇచ్చిన 162 ప్లస్ 21, ఏది ఇదన్నీ కూడా నీటి పారుదల చేసినటువంటి. ఈ దీంట్లో పర్సంటేజ్ చూసుకుంటే అంటే మీకు సింపుల్గా మీడియా వారికి కూడా సింపుల్గా పర్సంటేజ్ నేను చెప్తాను, ఎవరికి మీ పొత్తు ధర్మం ఎంత ఇదిగా పాటిస్తున్నారని చెప్పడానికి.
తెలుగుదేశం వారికి 60.34% ఆయనకి రిజర్వేషన్ కేటాయించి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి, పదవులు కానీ అవి కానీ ఇవి కానీ. మరి ఈయన పొత్తుధర్మం పాటిస్తున్నారా లేదా? ఆ విషయం అందరూ కూడా మీరు ఇటువంటి బురద జల్లద్దు, మా నాయకుడు ఎప్పుడు స్ట్రాంగే, ఆయన కూటమి ఏదైతే ఆయన చెప్తారో ఆయన అడుగుజాడలు మేము అందరం కూడా నడవడానికి రెడీగా ఉన్నాము, ఎటువంటి అపోహలు కంటే మీరు క్రియేట్ చేయొద్దు. అలాగే ఇంకో సామెత కూడా ఉందండి, ఏది చేసే పెదలతోటి మాట్లాడే కన్నా చేతులతోటి సాయమే చేసింది మెరుగని చెప్పేసి పెద్దలు మన నానుడు ఉంది. అటువంటి చేసే వ్యక్తి ఆయన మాట్లాడరు, అన్నీ కూడా ప్రజలకు తెలుసు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు ఏంటన్నది. ఇవన్నీ కూడా మీరు గమనించి కొద్దిగా ఇది చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే జేసీబీ వారికి 35.12% ఇచ్చారండి జేఎస్పీకి, అలాగే బీజేపీ వారికి 4.52%. అంటే ఇంత పర్సంటేజ్ ఇలా కేటగిరీ చేసుకుంటూ ఇలా వెళ్తున్న వ్యక్తి మీద ఇటువంటిది ఏది చేయొద్దని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, ఒక లేనుంటే కానీ మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి, నో డౌట్. మీరు హ్యాపీగా మీ ఆధారం ఇది పలానాది పలానా జరిగింది పలానా చోట మీరు చూపించారు అని ఆధార సాక్ష్యాలతో మీరు రండి, మళ్ళీ ఇదే ప్రెస్ మీట్లో మనం కూర్చుందాం, మాట్లాడుకుంది, ఇబ్బంది ఏమీ లేదు. మా మంత్రివర్గుల మీద ఇటువంటి అపోహలు తీసుకురావద్దని చెప్పేసి ప్రజల్లోకి తప్పుడు సమాచారం తీసుకెళ్ళొద్దని చెప్పేసి ఆ మీడియా వారికి తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా మిగతా వారు ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడుతున్న కోరుచు.
నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతిరోజు మేము ఏం చేస్తున్న కార్యక్రమాలు తూచా తప్పకుండా పాటిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన జనసేన అలాగే బీజేపీ పార్టీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున TV5 వారు మరి మినిస్టర్ గారి మీద చాలా దుష్ప్రచారం చేయడం జరిగింది. మరి పళ్ళున్న చెట్టుకే రాళ్ళ అన్నట్టుగా మంత్రి గారు ఎన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నా ఆయనకే ఈ దెబ్బలు ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా, సామాన్యుడు ప్రతి ఒక్కడు కూడా ఒక్కసారి తమకు తమరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున kandula durgesh గారు ప్రజలకి ఎవరుగా చెయ్యి పెట్టి ఆపితే ఆగి వాళ్ళకి పనులు చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో kandula durgesh గారు అని చెప్పేసి కూడా మరొకసారి నేను చెప్తున్నాను. ఎందుకంటే దగ్గర నుంచి చూసిన వ్యక్తిని నేను మా దుర్గేష్ గారిని. ఎందుకంటే ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్తే కనుక ఆపదలో ఉన్న వాడికి ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి అని ఒక ఆదేశం ఇచ్చారండి. గతంలో చూసాం మేము ప్రభుత్వాన్ని, నిజంగా పార్టీలు మా మీద కక్షలు పెట్టుకుని చాలా ఇబ్బందులు గురి చేశారు వైసీపీ ప్రభుత్వం వారు. కానీ kandula durgesh గారు వైసీపీ కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, సిపిఐ సిపిఎం కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడమే మానవుడి నైజం అని చెప్పేసి ఒక గొప్ప మనిషిగా నిరూపించిన వ్యక్తి ఈ రోజున kandula durgesh గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను. అటువంటి వ్యక్తి మీద ఎందుకు ఇంత దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నాను సూటిగా. ఎందుకంటే ఈ రోజున ఏంటి మీరు తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చేశారని చెప్తున్నారు, జనసేన పార్టీ వాళ్ళకి ఇచ్చేసామని చెప్తున్నారు, జనసేన పార్టీ వాళ్ళకి ఎక్కువ ఇచ్చారని చెప్తున్నారు. ఈ రోజున నేను సభాముఖంగా చెప్తున్నానండి ఈ రోజున, ఎందుకంటే ఈ రోజున ఒక నిడదవోలు మండల అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను మీకు. ఈ రోజున జనసేన పార్టీ చూసుకుంటే కనుక నిజంగా తెలుగుదేశం పార్టీకి పేపర్ లిఖితపూర్వకంగా మీకు చెప్తున్నాను, నామినేటెడ్ పోస్టులు తీసుకుంటే కనుక, ప్యాక్స్ తీసుకుంటే కనుక 33కి గాను తెలుగుదేశం పార్టీ వారికి సుమారు 56 మెంబర్లతో కలిపి 33కి గాను 18 తెలుగుదేశానికి ఇచ్చామండి నియోజకవర్గంలో. అలాగే జనసేన పార్టీకి 14 ఇచ్చామండి. అలాగే బీజేపీ వారికి కూడా ఒకటి ఇవ్వడం జరిగిందండి. అటువంటి మహానుభావుడు ఈ రోజున kandula durgesh గారు. అలాగే మెంబర్లు చూసుకున్నా కానివ్వండి, ఎక్కడైనా కానీ ఇవాళ చైర్మన్లు ఇస్తే కనుక మెంబర్లు మనం ఎక్కువ తీసుకుందామని ఆలోచనతో కొంతమంది ఉంటారు. కానీ అక్కడ కూడా తెలుగుదేశం వారికి పెద్దపీట వేసిన నాయకుడు ఇక్కడ kandula durgesh గారు. 66కి గాను 38 తెలుగుదేశానికి, 27 జనసేనకి ఇచ్చారు, ఒకటి బీజేపీ వారికి ఇచ్చారు. అటువంటి సమన్వయం చేసి, ఎందుకంటే చిన్న కథ ఉంటుందండి, ఏంటంటే ఈ రోజున ఒక దత్తత తీసుకున్న పిల్లవాడిని ఎవరైనా ఉంటే కనుక తల్లి బిడ్డకి ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు, కానీ దత్తత తీసుకున్న బిడ్డకే బాగా చూడాలని ఉద్దేశంతో ఈ రోజున దుర్గేష్ గారు, ఎందుకంటే కూటమి పాల్గొని, కూటమి అంటే మనందరం కలిసిమెలిసి ఉన్నాం. ఈ రోజున ఒక జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అలాగే తెలుగుదేశం కానివ్వండి, ఈ రోజున అందరూ కలిపి ఉన్నాం. కాబట్టి ఈ రోజున మనం ఎలా ఉన్నా కానీ మనం వాళ్ళతో బాగా ఉండాలనే ఉద్దేశంతో వారికే ఎక్కువ ఇచ్చి ఈ రోజున మమ్మల్ని మన మనుషులనే ఉద్దేశంతో మమ్మల్ని బాగా చూసుకుంటూనే వాళ్ళు ఇంకా కొంచెం పెద్దపీట వేసి ఈ రోజున మంత్రులు kandula durgesh గారు చూస్తున్నారండి. కానీ ఈ TV5 వారు మరి ఎందుకు మినిస్టర్ గారిని అలా కక్షపూరితంగా వేశారనేది నిజంగా నాకు మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఈ రోజున నాంది అంటే ఈ రోజున ఎంత మంచి చేసిన వ్యక్తికే ఈ రోజున మీరు ఇలా చేస్తున్నారంటే రేపొద్దున ఈ కూటమి బద్దలు కొట్టడానికి గల ముఖ్య కారణం కూడా మీరే అవుతారని చెప్పేసి కూడా TV5 వారికి నేను సూటిగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే అందంగా వెళ్ళేదాన్ని ఎందుకంటే మీరు ఇలా బద్దలు కొట్టడం అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇంత మంచి చేసే వ్యక్తిని మనం అలాగా అలా చేయడం అనేది కూడా చాలా బాధాకరంగా మేమందరం కూడా భావిస్తున్నాము. అలాగే ఇంకా కొన్ని పదవులు, ఇంకా చాలా పదవులు ఉన్నాయండి. ఏఎంసీ డైరెక్టర్ని తీసుకొని పోనీ, ఏఎంసీ చైర్మన్ ఎవరికి ఇచ్చారండి ఈ రోజున? దుర్గేష్ గారు. ఈ రోజున ఎమ్మెల్యే నిడదవోలు కాన్స్టిట్యున్సీకి, మినిస్టర్ kandula durgesh గారు నిడదవోలు కాన్స్టిట్యున్సీకి, ఏఎంసీ డైరెక్టర్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. కానీ జనసేన పార్టీ వాళ్ళు ఎవరో కూడా ఈ రోజున సమన్వయంగా దేవుడు ఏం చెప్తే అదే మేము పాటిస్తాం ఇక్కడ. అదే విధంగా మేమందరం కూడా ఈ రోజున మా నిడదవోలు మండలం తీసుకుంటే కనుక ఈ రోజున ఒక ఎస్సీ సామాజిక వర్గానికి kandula durgesh గారు ఏఎంసీ డైరెక్టర్ ఇచ్చారు. అలాగే ఒక బీసీ సామాజిక వర్గానికి ఏఎంసీ డైరెక్టర్ ఇచ్చారు. ఎవరిస్తారండి ఇలాగా ఈ విధంగానో? కేవలం kandula durgesh గారు మాత్రమే చేయగలరని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను.
అలాగే ఈ రోజున బీజేపీ వారిని చిన్న చూపు చూశారని చెప్పి చాలా రకాలుగా కొన్ని చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. అలాగే బీజేపీ వారు కూడా మేము సమన్వయం చేస్తూ ఈ రోజున వారు కూడా మీకు చెప్తారు. ఎందుకంటే ప్రతి రంగంలోని కూడా ఈ రోజున బీజేపీ వారు ఎంత హుందాతనంగా ఇక్కడ ఉన్నారంటే కేవలం దుర్గేష్ గారు మంచితనాన్ని బట్టే ఈ రోజున వీరందరూ కూడా మినిస్టర్ గారి గురించి వస్తున్నారండి. కాబట్టి దయచేసి మేము ఒక్కటే చెప్తలుచుకున్నాము, ఈ రోజున పార్టీలో కొన్ని చేరికలు జరుగుతాయి, కొన్ని చేరికలు జరుగుతున్నాయంటే అది మినిస్టర్ గారు చేసిన మంచితనాన్ని బట్టి కొన్ని చేరికలు ఇక్కడ జరుగుతాయి. అవన్నీ కూడా మీరు తప్పుదోవ పట్టించకుండా మినిస్టర్ గారు చేసే మంచి చెడు ఉంటే డైరెక్ట్ గా చూపించండి. మిమ్మల్ని ఎవరు ఏమంటారు మిమ్మల్ని? ఎందుకంటే ఈ రోజున ప్రెస్ వారికి ఏమున్నా రాసే అర్హత మీకు ఒక్కరికే ఉంది, పైన చిత్రగుప్తుడికి ఉంది, ఇక్కడ ప్రెస్ వారికి మాత్రమే ఉంది. ఎందుకంటే తప్పులు అనేవి సహజం, రాయండి, తప్పేం లేదు. కానీ లేనిపోనివన్నీ కూడా రాసి ఈ రోజున మీరు ఒక బురద జడలు అనేది మంచి పద్ధతి కాదు. దయించి మీరు అందరూ కూడా మంచి ఉంటే మంచి రాయండి, చెడు ఉంటే చెడు కూడా రాయండి, తప్పేం లేదు. కానీ చెడుని తీసుకెళ్ళి మంచిని తీసుకొచ్చి చెడు కింద రాయడం అనేది అంత మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా మీడియా మిత్రులందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. మరి దయించి ఇకపై ఇటువంటి చర్యలు మానుకుని మీరందరూ కూడా, ఎందుకంటే మీడియా మిత్రులు కూడా ఎన్నో వాగ్దానాలు చేశారు మినిస్టర్ గారు, అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా మేము హామీ ఇస్తున్నాము. ఎందుకంటే అంత మంచి వ్యక్తి అండి, ఎవరిని కూడా ఏ హాని ఏ ఇబ్బందులు పెట్టని వ్యక్తి మంత్రి kandula durgesh గారు. దయించి మీరు అందరూ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని, మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మేము చేసే కార్యక్రమాలు కానివ్వండి ఏదైతే ఉందో అన్నీ కూడా జాగ్రత్తగా చూస్తారని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ కూడా అలాగే మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై కూటమి, జై హింద్.
ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలోని. మరి నిన్న TV5లో వచ్చినటువంటి కథనాలు మరి వారు వాస్తవాలు పూర్తిగా తెలుసుకునే రాశారా లేదా అనేది ఒకసారి వాళ్ళు కూడా గ్రహించాలి. ఎంచేతనంటే kandula durgesh గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి మీద బాగా దృష్టి సారించారని చెప్పడానికి ఉదాహరణ మొన్న విలేకరుల సమావేశం డి.ముప్పవరంలో మనం ఐకేపీ కేంద్ర ప్రారంభోత్సవంగా మా సీనియర్ నాయకులు ప్రస్తుత ఎమ్మెల్సీ అయిన శ్రీ సోము వీర్రాజు గారు సభావేదికంగా మనందరికీ కూడా తెలియజేశారు. ఆయన కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ ప్రతి 3 నెలలకి 4 నెలలకి 300 కోట్లు కానీ 400 కోట్ల వరకు ఈ రాష్ట్రాన్ని తీసుకొస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆయన దృష్టి కేంద్రీకరించారని మా ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు వేదిక మీద సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూటమిలో విభేదాలు అయితే పెద్దగా ఏమీ లేవండి. ఎక్కడ ఉన్నా చిన్న చిన్న పొరపచ్చాలను సరి చేసుకుంటూ వెళ్తున్నాం. మరి ఈ వాస్తవాలు అన్నింటినీ కూడా వాటిని ఎక్కడైతే లోటుపాట్లు ఉందో, ఎక్కడ అన్యాయం జరిగిందో విపులీకరించి చెప్తే బాగుండేది. దీన్ని మరి ఇంతకుముందు దీన్ని ఇంకా ఎక్కువ కాకుండా చూడాల్సిన బాధ్యత కూటమి నాయకులు అందరి మీద కూడా ఉంది. కాబట్టి వాస్తవాలు తెలుసుకుని ఏదైనా news ప్రసారం చేస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మీడియా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న TV5లో కొన్ని ప్రసారం చేయడం జరిగింది, కొన్ని అవాస్తవాల్ని TV5 వారు. ముఖ్యంగా ఏంటంటే, నిడదవోలు నియోజకవర్గంలో దుర్గేష్ గారు పదవులన్నీ జనసేనకి ఇచ్చేస్తున్నారని, టీడీపీ వారిని పక్కన పెట్టారని, అలాగే అందుబాటులో ఉండలేదని, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు దాన్ని ప్రసారం చేసి, మీడియా అనేది వాస్తవాలు గ్రహించాలండి. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకుని మాట్లాడాలండి. దానికి ఉదాహరణే మాకు నీటి సంఘాలు కానీ, లేకపోతే నామినేటెడ్ పోస్టులు, సొసైటీ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ, ఇలా ప్రతి విషయంలోనూ కూడా టీడీపీ వారికి ఖచ్చితంగా పెద్దపీట వేస్తున్నారండి. అది టీడీపీ వారే చెప్తున్నారండి. ఎందుకంటే 277 పోస్టులు ప్రత్యేకించి టీడీపీ వారికి ఇచ్చారు, 162 పోస్టులు మాత్రమే నామినేటెడ్ పోస్టులు జనసేనకి ఇచ్చారు, 21 పోస్టులు ప్రత్యేకించి బీజేపీకి ఇచ్చారండి. ఇలా న్యాయం చేసుకుంటూ టీడీపీ వారికి ఎక్కువ ఇస్తున్నారండి. అలాగే పార్టీ ఆఫీస్లో ఎక్కువగా జనసేన నాయకుల కంటే కూడా టీడీపీ నాయకులుగా ఎక్కువ వస్తారండి. అలాగే పనులు కూడా వాళ్ళు ఎక్కువ చేయించుకుంటారండి. ఇక్కడ మాకు ఆయన మాకు ఒకటే చెప్తారండి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత అయితే హుందాగా ప్రవర్తిస్తున్నారో కూటమి ధర్మాన్ని మనం ఇక్కడ అలా పాటించాలని చెప్పి మనం అవసరమైతే మనం తగ్గించుకుందాం, మనం తగ్గే ఉందామని చెప్పి మాకు నచ్చ చెప్పుకుని టీడీపీ వారికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారండి. అలా అది ఆ మాట టీడీపీ వారు కూడా చెప్తున్నారండి. కానీ టీడీపీ వారికి లేని ఇబ్బంది, తెలుగుదేశం పార్టీ వారికి లేని ఇబ్బంది మరి TV5కి ఎందుకు వస్తుందో తెలియట్లేదండి. మన రాష్ట్రంలో కానీ మన రాష్ట్ర శ్రేయస్సు ఆలోచించి అక్కడ ఇద్దరు నాయకులు కూటమిని ఏర్పాటు చేశారు. దాన్ని తోచా తప్పకుండా ఎవరిని పాటిస్తున్నారంటే ఆయన తరులు మినిస్టర్ పొజిషన్లో ఉండి ఆ కూటమి ధర్మాన్ని ఎక్కడా కూడా చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎంతో సంయమనంతో కేవలం నిడదవోలు అభివృద్ధి మీదే దృష్టి పెట్టి అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి చిన్న విషయానికి 24 గంటలు ఆయన ఫోన్ అందుబాటులో ఉంటూ కూడా నాయకులందరికీ కూడా న్యాయం చేసుకుంటూ వెళ్తున్నారు. దాని నిమిత్తం ఆయన ఎక్కువగా టీడీపీ వారు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారండి. ఆ విషయం టీడీపీ వారు చెప్తారు, బీజేపీ వారు చెప్తారు, జనసేన వారు చెప్తారు. మమ్మల్ని మేము కొంచెం తగ్గించుకుంటూ టీడీపీ వారికే పెద్దపీట వేస్తున్నామండి. ఆ విషయం వాళ్ళు కూడా చెప్తారు. కాబట్టి TV5 వారు ఏదన్నా వాస్తవాలు గ్రౌండ్లో తెలుసుకుని ప్రసారం చేసి దీన్ని చేయాల్సిందిగా కోరుతున్నామండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత TV5 మీద ఉంది. ఎలాంటి డిబేట్ కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి వాస్తవాలని మీ పేపర్ మీద మీకు కావాల్సిన ఆధారాలతో సహా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. కావాల్సిన డిబేట్కి పిలవండి. కాబట్టి నిడదవోలు నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ కూటమి మధ్యలో చిచ్చు పెట్టకుండా మీరు సరైన మార్గంలో వాస్తవాలను చూపించే ప్రయత్నం ప్రజలకు చూపించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
కూడా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకించి TV5 మీ మీడియా ప్రతినిధి గారికి కూడా నమస్కారం. నిన్న మంత్రివర్యులు నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ kandula durgesh గారి మీద ఒక నెగిటివ్ ప్రచారాన్ని TV5 ఛానల్లో ప్రచురించిందండి. దాన్ని అందరం కూడా 3 మండలాలు, టౌన్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలతో సహా అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే నిన్న కేవలం ఏదో తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి గ్యాప్ ఉంది, లేదా తెలుగుదేశం శ్రేణులకి గౌరవం ఇవ్వట్లేదు గట్రా అని అన్నారు. మీరు ఒక క్యాల్కులేషన్ ప్రకారం తీసుకున్న బలంగా నిడదవోలు నియోజకవర్గంలో రూరల్లో ఉండే, పెరవల మండలంలో ఉండే, ఉండజరం ఉండే, కొన్ని చోట్ల జనసేన బలంగా ఉండొచ్చు, కొన్ని చోట్ల టీడీపీ బలంగా ఉండొచ్చు, లేదా కొన్ని చోట్ల బీజేపీకి మంచి క్యాడర్ ఉండొచ్చు. కానీ అధికార పార్టీ మెయిన్ ముఖ్య కూటమిలో అధిక ప్రాధాన్యత ఉన్న తెలుగుదేశం పార్టీకి కూడా నిడదవోలు నియోజకవర్గంలో మంత్రివర్యులు శ్రీ kandula durgesh గారు జనసేన శ్రేణులకి మనం తగ్గి ఉండాలి, మనం బ్యాలెన్స్గా ఉంటేనే కూడా మన సొసైటీలో అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి కార్పొరేషన్ డైరెక్టర్లు అయితేనేమి జనసేనకి మించి తెలుగుదేశం పార్టీకి రావడంలో kandula durgesh గారు సహకరించారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ కూటమిలో తెలుగుదేశం నాయకులకి గౌరవం ఇస్తూనే పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఉన్నారు. కాబట్టి ఈ ఉద్దేశాన్ని ఏదో వైసీపీ నాయకులకి ఇది చేస్తున్నారు, వైసీపీ నాయకులకి అది చేస్తున్నారు. ఎస్, కేవలం దుర్గేష్ గారు ఏమన్నా ఒక నిష్పక్షపాతంగా పార్టీలు పక్కనెట్టి ఏదైనా చేస్తున్నారంటే సీఎంఆర్ఎఫ్ పక్కా వైసీపీకి ఓటేమన్నా ఓడికి కూడా సీఎంఆర్ఎఫ్ని జనసేన అవనివ్వండి, లేదా తెలుగుదేశం అవనివ్వండి, వాళ్ళిద్దరికీ చెప్పి ఒక మానవతా దృక్పథంతో మనం సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చూడాలి తప్ప పార్టీలను పక్కనెట్టాలి. ఆ ఒక్క విషయంలో తప్పితే మరి ఏ విషయంలో కూడా జనసేనకు కానీ తెలుగుదేశం శ్రేణులకు కానీ బీజేపీ శ్రేణులకు కానీ ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారు, చేయబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా TV5కి మరొకసారి మనం గత 5 సంవత్సరాల్లో మీ ఛానల్ పరిస్థితి ఏంటి, మీ ఇదేంటి అనేది గుర్తు చేసుకోవాలి. ఆ రోజు మీకు జనసేన శ్రేణులు ఏమైనా ఉండే, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఉండే, మేమందరం కూడా మీకు సహకరించాం. కేవలం ఫైబర్ నెట్లో ఏమైనా ఉండే, లేదా కేబుల్ ఆపరేటర్లను భయపెట్టి TV5 channel రానివ్వకుండా చేసిన రోజులన్నీ కూడా టీవీ యాజమాన్యం మర్చిపోయినట్టుంది. దయచేసి పాత్రికేయ మిత్రులైనా మీడియా మిత్రులైనా మాకు ఎనలేని గౌరవం, మేము అప్పీల్ చేస్తున్నాం, మరొక్కసారి అప్పీల్ చేస్తున్నాం. పాత రోజులు మీరు మర్చిపోవద్దు. మీకు ఆ రోజు కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక యాడ్ ఇవ్వలేదు కదా, ఒక ప్రెస్ మీట్ కాదు ఏది, కనీసం మేము కేబుల్ ఆపరేటర్లు కూడా భయపెట్టి మీ ఛానల్ వేయించేవాడు కాదు. అలాంటిది మీకు ఆ రోజు మేము సపోర్ట్గా ఉన్నాం, జన సైనికులు అండగా ఉన్నాం. అలాంటి జన సైనికుల మీద, జన సైనికులకి అండగా ఉన్న మంత్రి గారి మీద మీరు బురద చల్లడం అనేది చాలా దుర్మార్గం. మీరు ఆకాశం మీద ఉమ్మేస్తా ఉమ్ము మీ మీద పడుతుంది తప్ప దుర్గేష్ గారికి ఎటువంటి ఇది అవ్వదు. కేవలం కొంతమంది ఈ రోజుల్లో నేటి రాజకీయాల్లో అజాత శత్రువులు ఎవరైనా ఉన్నా, కొంతమంది వేలు మీద లెక్కెట్టి నాయకులు ఎవరైనా ఉంటే అందులో దుర్గేష్ గారు ఉంటారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన అందరికీ అజాత శత్రువుగా తెలుగుదేశం శ్రేణులుగా ఉండే, బీజేపీ శ్రేణులుగా ఉండే. ఇంకా ఎక్కువ చెప్పాలంటే జనసేన వాళ్ళు మేము అలకపోనాలి. ఎందుకంటే తెలుగుదేశం శ్రేణులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, లేకపోతే జనసేన బలంగా ఉన్న మండలంలో మాకు తక్కువ పదవులు ఇస్తున్నారు అని మేము అలకపోనాలి. కానీ మాకు చెప్పి చేస్తున్నారు. అది కూడా ఇది మీడియా మిత్రులందరూ గమనించాలి. ప్రత్యేకించి TV5 యాజమాన్యం కూడా ఖచ్చితంగా గమనించాలి. పాత రోజులు మర్చిపోద్దని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా ప్రతినిధులు ధన్యవాదాలు.